మరోసారి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పందించారు సార్. తన మంత్రి పదవి విషయంలో అన్నదమ్ములు ఇద్దరికీ మంత్రి పదవి ఉంటే తప్పేంటి, ఆ రోజు పార్టీలో చేర్చుకునేటప్పుడు సమీకరణాలు గుర్తుకు రాలేదా అంటూ ఆయన స్ట్రైట్గా అడగడం జరిగింది. మరి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గత కొద్ది రోజులుగా ఈ మంత్రి పదవి విషయంలో ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. ఎందుకు congress రాజగోపాల్ రెడ్డి విషయంలో ఆయన్ని ఇంకా ఇది చేయలేకపోతోంది, సర్ది చెప్పలేకపోతోంది సార్?
సదీపాలను మంత్రి పదవి ఇవ్వాలి, అదొక్కటి తప్ప మీరు ఏమంటున్నారు? ఆయన ఆ ఒక్కటి అడగక నా అధిష్టానం అంటుంది, ఆ ఒక్కటే కావాలని రాజగోపాల్ రెడ్డి అంటున్నాడు. అందుకే మంత్రి పదవి గురించి మాట్లాడతలేడు, తన మంత్రి పదవికి revanth reddy అడ్డుపడుతున్నాడని రాజగోపాల్ రెడ్డి నమ్మకం. అందుకే ఇవాళ కూడా నా పత్రికలో వచ్చాను, నా మంత్రి పదవి రాకుండా ఎవరు అడ్డుపడుతున్నారో తెలుసని. అందువల్ల congressలోనే ఉండి, అంటే గతంలో ఏమో congressలో రాజీనామా పీసీసీ అధ్యక్ష పదవి తనకి ఇవ్వకపోతే రాజీనామా చేసి మునుగోడులో ఉప ఎన్నికకు వెళ్ళాడు. ఆ రకంగా congressను దెబ్బతీద్దామని ప్రయత్నం చేశాడు, కానీ అది సక్సెస్ కాలే. మునుగోడు ఉప ఎన్నికల్లో తన సభ్య తన ఎమ్మెల్యే సభ్యత్వాన్ని కూడా కోల్పోయాడు. bjp వంద కోట్లు ఖర్చు పెట్టినా కూడా గెలవలేకపోయింది. అది నేను చెప్పింది కాదు, రఘునందనరావు చెప్పాడు, మునుగోడులో వంద కోట్లు ఖర్చు పెట్టామని. అమిత్ షా వచ్చి ప్రచారం చేసినా మునుగోడులో ఉప ఎన్నికల్లో bjp గెలవలేకపోయింది. రా రాజగోపాల్ రెడ్డి congress అభ్యర్థిగా పోటీ చేసి రెండుసార్లు గెలిచాడు, bjp అభ్యర్థిగా పోటీ చేస్తే ఓడిపోయాడు. సో దానికి కారణాలు ఏదన్నా కానివ్వండి, kcr సర్వశక్తులు వడ్డాడు, bjp కూడా సర్వశక్తులు వడ్డింది, కమ్యూనిస్టుల మద్దతు తీసుకున్నాడు, తీసుకుంటారు రాజకీయ పార్టీలు. bjp ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం మద్దతు తీసుకోలేదా? రాజకీయ పార్టీలు అన్నప్పుడు తమకు ఎన్నికల్లో కలిసి వచ్చేటువంటి అన్ని అంశాలను కలుపుకొని ఉంటాయి కదా. లేదంటే మా వామపక్షాలు bjpకి మద్దతు ఇస్తాయా? అది అన్న అండర్స్టూడ్ కదా. bjp అభ్యర్థిగా రాజగోపాల్ రెడ్డి పోటీ చేస్తే వామపక్షాలు బీఆర్ఎస్కి మద్దతు ఇస్తాయి. ఇది స్టేట్ క్వశ్చనే కదా. bjpని ఓడించడమే తమ రాజకీయ లక్ష్యం అని వామపక్షాలు పనిచేస్తున్నప్పుడు bjp అభ్యర్థిగా రాజగోపాల్ రెడ్డి రంగంలో దిగుతుంటే వామపక్షాలు బీఆర్ఎస్కి మద్దతు ఇస్తాయి, అడిగిన అడగకపోయినా మద్దతు ఇస్తాయి, అందులో ఆశ్చర్యం ఏముంది? సో ఇది జరిగిన తర్వాత నీకు అక్కడ బీఆర్ఎస్ గెలిచింది. సో అల్టిమేట్గా మునుగోడులో అప్పుడు congress అధికారంలో లేదు గనక అప్పుడు రాజీనామా చేశాడు. ఇప్పుడు బహుశా రాజీనామా కూడా చేస్తారని అనుకోను. congressలోనే ఉంటూ రోజు revanth reddy పైన ప్రశ్నలు సంధిస్తూ ఉంటారు. అందుకే ఈ మధ్య కాలంలో revanth reddy నేనే పదేళ్ళు ముఖ్యమంత్రి అంటే congress హైకమాండ్ డిసైడ్ చేస్తుంది, నువ్వెలా చెప్తావు అని చెప్పి ట్వీట్ ఇచ్చేశారు. సో congressలో ఉంటూ రోజు చికా పార్టీ హైకమాండ్కు చికాకు కలిగించే రీతిలో స్పందిస్తూ ఉంటారు. అది ఎంతకాలం ప్రభావం చూపుతుంది? నమస్తే తెలంగాణకు పేజ్ వన్ వార్త అవుతూ ఉంటాయి, డౌటే లేదు. మిగతా పేపర్లు కూడా అప్పుడప్పుడు వస్తాయి. కానీ ఎకనామిక్స్లో లా ఆఫ్ డిమినిషింగ్ రిటర్న్స్ అని ఉంది. అంటే ఒకే మాట నువ్వు పదిసార్లు అంటే మొదటిసారి ఉన్నంత ప్రభావం ఐదోసారి ఉండదు, ఐదోసారి ఉన్నంత ప్రభావం పది పదోసారి ఉండదు. తర్వాత ప్రజలు లైట్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ ఉన్నది ఎప్పుడు రోజు మాట్లాడేదే కదా అని. అయితే రాజగోపాల్ రెడ్డి రైజ్ చేస్తున్న అంశం తప్ప తప్పు కాదు, అది మాత్రం నిజమే. ఎందుకంటే అది ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఇటీవల అన్నారు, నిజమే రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చింది, కానీ సమీకరణల ద్వారా మే వల్ల మేము ఇవ్వలేకపోతున్నామని. సమీకరణలు ఏంటి రెండు చెప్తున్నారు. ఒకటి, నల్గొండలో ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి మంత్రులు ఉన్నారు కనుక మేము మూడో మంత్రి ఇవ్వలేము అని, మరో మంత్రి ఇవ్వలేమని. సో ఆయన దానికి సూటిగానే ప్రశ్న అడిగారు. సమీకరణ అంటే మొదటిది జాగ్రఫీ, రెండోది డెమోగ్రఫీ. మొదటి జాగ్రఫీ దానికి రాజగోపాల్ రెడ్డి సమర్థవంతంగా ఆన్సర్ చేశాడు. మరి ఖమ్మంలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ముగ్గురు మంత్రులు ఎట్లయ్యారు? మీకు అక్కడ భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న చోట ముగ్గురు మంత్రులు అయ్యారు. మరి నల్గొండలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న చోట మరో మంత్రి అయితే ఇబ్బంది ఏమున్నది? ఈ లాజిక్ ఎట్లా కరెక్ట్ అంటున్నాడు. అది అది రాజగోపాల్ రెడ్డి వాదన సరైందే కదా. మీరు నిజంగానే ఒక జిల్లాకు ఎక్కువ ప్రాధాన్యత వస్ ఇవ్వాల్సి వస్తుంది అనే కారణాన్నే మీరు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి డినై చేస్తే, మీరు నల్గొండకే కాదు ఖమ్మంలో కూడా ఒక మంత్రి పదవి తీసేసి నిజామాబాద్కి ఇవ్వాలి, ఆదిలాబాద్కి ఇవ్వాలి, నిజామాబాద్కి ఇవ్వాలి. ఆదిలాబాద్ కన్నా వివేక్ వచ్చాడు ఈ మధ్య. నిజామాబాద్కి ఒక్క మంత్రి లేడు, హైదరాబాద్కి ఒక్క మంత్రి లేడు. మీరు హైదరాబాద్కు నిజామాబాద్కి ఇవ్వాలి కదా మంత్రి పదవులు. ఖమ్మంకు మరి ముగ్గురు మూడు ఎందుకు ఉన్నాయని రాజగోపాల్ రెడ్డి అడుగుతున్నాడు. అందువల్ల లాజిక్ అయితే రాజగోపాల్ రెడ్డి చెప్పేది కరెక్ట్. సో ఒకటి మీరు చెప్తున్నట్లు జిల్లాలకు ఎక్కువ మంత్రులు అంటే ఖమ్మంకు మూడు ఇచ్చినప్పుడు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే నల్గొండలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉండడానికి ఇవ్వడానికి అభ్యంతరం ఏంటి? ఇది మొదటి క్వశ్చన్ కరెక్ట్. ఇక రెండోది ఏంటి, ఒకే కుటుంబంలో ఇద్దరు అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఇచ్చాం కనుక రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వద్దు. ఒకే కుటుంబంలో ఇవ్వకూడదని ఎక్కడ రూల్ ఉంది రాజ కాంగ్రెస్లో? కాంగ్రెస్లో రూల్ ఉంటే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ ముగ్గురు ఎందుకు ఎంపీలుగా ఉంటారు? సో ముగ్గురు మరి కా ఒకే కుటుంబం కదా, ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఇలా పార్లమెంట్లో ఉన్నారు కదా, రాజ్యసభలో ఇద్దరు లోక్సభలో. అంటే కా గాంధీల కుటుంబానికి వర్తించని ప్రిన్సిపల్ రాజగోపాల్ రెడ్డికి ఎందుకు వర్తిస్తుంది? అయినా Rajagopal Reddy, Komatireddy Venkatareddy two independent political leaders, ఒకరి మీద ఆధారపడి ఇంకో రాజకీయ నాయకులు కాలేదు. రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పోలిస్తే ఏం అసమర్థ నాయకుడు ఏమి కాదు. ఆయన ఏదైనా leader in his own profile కదా. రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్గా రాజకీయాల్లో పాపులర్ కాదు కదా. రాజగోపాల్ రెడ్డిగానే పా గుర్తింపు ఉన్నది, వెంకటరెడ్డి బ్రదర్గానే గుర్తింపు ఉంటే వేరే విషయం. ఆయన వెంకటరెడ్డి బ్రదర్ కోటాలో రాజకీయాలు ఎదగలే, సొంత కోటాలో ఎదిగాడు కదా. అట్లంటే ఆ మీరు కాంగ్రెస్లో చేర్పించుకున్న రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆల్రెడీ కాంగ్రెస్లో ఉన్నారు, రాజగోపాల్ రెడ్డి బీజేపీలో తీసుకొచ్చాను, వేరే పార్టీ నుంచి వచ్చాడు కదా. అప్పుడు మరి ఒకే కుటుంబంలో ఇద్దరు ఎందుకు మాకు, ఒకరు బీజేపీలో ఉండని ఒకరు కాంగ్రెస్లో ఉండని congress అనుకున్నదా?
అప్పుడు ఏమో మాకు ఒకే కుటుంబంలో అయినా ఇద్దరండి అన్నారు. మరి అప్పుడు గుర్తులేదా, మరి ఒకే కుటుంబం కదా, మీరు అవసరం లేదు, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సరిపోతాడు, మీరు bjpలో ఉండండి అని చెప్పొచ్చు కదా. bjpలో ఉన్న అతను మీరు రండి, మీరు congressలోకి వస్తే congress బలపడుతుంది, congress ఊపొస్తుంది, అందువల్ల మీరు రండి, మీకు మంత్రి పదవి ఇస్తానని ప్రామిస్ చేశారు. రాజగోపాల్ రెడ్డి అదే అడుగుతున్నాడు. సో రాజకీయాల్లో నువ్వు ఒక వాగ్దానం చేసి ఇవ్వకపోతే రేపు జరగబోయే నష్టం ఏంటి అంటే ఇంకో ఎవరన్నా నమ్మకం ప్రామిస్ చేస్తే నమ్మరు. రాజగోపాల్ రెడ్డి వాదన ఏంటి అంటే తాను congressలోకి రావడం వల్లనే ఒక వాతావరణం మారింది. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి రావడము, వివేక్ తర్వాత వివేక్ వచ్చాడు, రాజగోపాల్ రెడ్డి ప్రభావము రావడం అనే రాజకీయ ప్రభావము వివేక్ లాంటి వాళ్ళని రప్పించడమే కాకుండా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు లాంటి వారు కూడా congressలోకి వచ్చారు. నిజంగానే రాజగోపాల్ రెడ్డి మునుగోడులో bjp అభ్యర్థిగా గెలిచి ఉంటే బహుశా ఈ నాయకులందరూ congressలో వచ్చి ఉండేవారు కాదు. అప్పుడు రాజకీయ పరిస్థితి ఎలా ఉండేది మనం ఎవరని చెప్పలేం. రాజగోపాల్ రెడ్డి ఏమో congress అధికారంలోకి వచ్చేది కాదు, bjp కాస్త సీట్లు పెరిగేది, అప్పుడు bjp బీఆర్ఎస్ కలిసి అధికారంలోకి వచ్చేది అంటారు. అప్పుడు nobody knows what will happen. British వాళ్ళు ఇండియాకి రాకపోతే ఏమయ్యేది అంటే ఎవరు చెప్పగలుగుతారు? పోర్చుగల్ వాళ్ళు వచ్చేటోడో, డచ్ వాడు వచ్చేటోడో, ఎవరు రాకపోయేటోడు తెలియదు కదా. సో బట్ డెఫినెట్గా రాజగోపాల్ రెడ్డి రైజ్ చేస్తున్న పొలిటికల్ పాయింట్ కరెక్ట్. ఎందుకంటే ఒక జిల్లాలో ఎక్కువ మంది ఇవ్వాలనే కారణం కానీ, ఇద్దరు నాయ ఇద్దరున్నారన్న కారణం కానీ డినై చేయడం కరెక్ట్ కాదు. పైగా తనను పార్టీలో చేర్చుకున్నప్పుడు ఇచ్చిన హామీని ఎందుకు అమలు చేయడం లేదని నేను అడుగుతున్న question genuine question, legitimate question. కానీ అదే సమయంలో రాజకీయాల్లో జరుగుతున్న పరిస్థితుల్లో తాను ఎలా వ్యవహరించాలి అనేది it is Rajagopal Reddy stand. ఇప్పుడు congress అధికారంలో ఉంది కనుక congress పార్టీకి రాజీనామా చేసి మరోసారి మునుగోడు ఉప ఎన్నిక తెస్తాను అని ఒక రకంగా అల్టిమేటంలు ఇస్తున్నారు. I don't think he will do it. congressలోనే ఉంటూ రే తనకు మంత్రి పదవి రాకుండా అడ్డుపడుతున్నారని అనుకున్న వారిపైన పోరాటం చేస్తుంటాడు. ఆయన అనుకునేది revanth reddy అడ్డుపడుతున్నాడు అని అనుకుంటున్నాడు. హైకమాండ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నా revanth reddyకి సుదర్శన్ రెడ్డికి ఇవ్వాలన్న ప్రిఫరెన్స్ ఉంది కనుక ఆయన అడ్డుపడుతున్నాడు అన్నది రాజగోపాల్ రెడ్డి భావన. అందువల్ల రోజు congressలోనే ఉంటూ రేవంత్పై అటాక్ మొదలు పెడతాడు. bjpలో ఉంటూ కిషన్ రెడ్డి పైన రాజా సింగ్ అటాక్ పెట్టినట్లు, బీఆర్ఎస్లోనే ఉంటూ KTR పై కవిత అటాక్ పెట్టినట్లు, congressలోనే ఉంటూ revanth reddy పైన రోజు అటాక్ పెట్టే అవకాశమే కనబడుతుంది.